బహుశా అందరికీ అర్జెంట్ అనుకుండా అందుకే అందరూ అట్లా వెళ్తా ఉన్నారు ఎవన్ పాఠానికి.
అంతేగా.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. ఫ్రెండ్స్, ఇవాళ గిట్టంగా మనం కళాఖండాలు తెప్పించే నవ్వుల ప్రపంచంలోకి వెళ్ళి నవ్వుకుందాం. అంతకంటే ముందు తెలుసుగా ఏం చేయాలనో. ఏం లేదు, వీడియోకి లైక్ కొట్టాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేయాలి.
तो चलिए शुरू करते हैं।
ముందుగాల ముందుగాల మీకు ఒక ట్రైన్ ని చూపిస్తాను. ఏంటి ట్రైన్ ని చూపిస్తానన్నాడు, ఈడేమో ట్రాక్టర్ ఉందని తిట్టుకోకండి. ఇదొక హెవీ బడ్జెట్ తో తయారు చేసిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైన్. ఏంటి నమ్ముతలేరా? ముందుగా ఈ ఐడియా కనిపెట్టినోడికి దండం రా దూత. ఏదో ఓ రెండు బియ్యం బస్తాలు ఎక్కువైతే దానికే ఈ రేంజ్ ట్రైన్ ని కనిపెట్టేసేయాలా? నిజంగా తోపు తోపురా సామి నువ్వు.
शाबाश बेटा।
మరి ఇలాంటి ఐడియా మన ఇండియన్స్కే ఉంటాయి మరి.
అంతేగా.
ఏ ఏంది వా ఇది, ఇంత పెద్ద ఫ్యానా? వీడు బహుశా ట్రాక్టర్ ట్రైన్ వాళ్ళ అమ్మ మొగుడయి ఉంటాడు. అసలు ఇప్పుడు గాలి రాకపోతే బయటకు వచ్చి చల్లగాల్లో తిరుగుతాం మనం, లేదా ఓ రెండు ఫ్యాన్ ఎక్కువ వేసుకుంటాం. కానీ ఈడు మాత్రం ఫ్యాన్ ని స్ట్రేట్ గా బిల్డింగ్ మీదకించి చూడండి, అసలు ఆ సుమోలు కార్లు గాల్లో ఎలా ఎగిరి పడుతున్నాయో. దయ్యాల సినిమా చూసినా ఇంత భయం వేయదు కదరా అయ్యా.
అచ్చా.
నిజంగా వీళ్ళ గురించి ఏం చెప్పనని చెప్పండి, ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు ఎవర్రా మీరంతా. ఇప్పుడు ఏమైంది, ఆ భయ్యాకి సపోర్ట్ గా ఉందామని బీట్ కొడుతున్నాడు. అంత మాత్రానికే ఇలా అందరి ముందు అవమానించేస్తాడా? ఈయనే వైద్యంలో కొత్త శాస్త్రాన్ని కనిపెట్టిన మహాధినేత. చెప్పాలంటే ఈ పెద్ద ఆయనకు కాళ్ళు పనిచేస్తలేవు. దానికి ఈ పాస్టర్ మంత్రాలను చెప్పి నడవమని చెప్పగానే అదేదో అద్భుతం జరిగినట్టు నడుస్తాడు. అదే గొప్ప ఓవర్రా అనుకుంటే దానికి తోడు ఎగురుతాడు, డాన్సులాడతాడు, అన్నీ చేస్తాడు.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సైజు ఆడుకుంటే తీసేస్తాను చూడు, జంపులు ఎక్కడ జారి మిఠాయా.
ఇంతకు ఆ పాస్టర్ బాబా మంత్రం చెప్పలేదు కదూ మీకు?
Heal, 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 heal.
విన్నారుగా, ఇదేమైనా పనికొస్తే మా ఫ్రెండ్స్లపై గిటంగా ట్రై చేస్తాను.
యేసు నామములో.
పాప మీ అక్కయ్ ఇంత వయసు వచ్చినా ఇంకా లాలీపాప్లు మైకులు తినడం మానలేదు. నేనెప్పుడో నా చిన్నప్పుడే తిన్నాను, ఇప్పటిదాకా ముట్టుకోనలేదు. అయినా మైకుకి లాలీపాప్కి తేడా తెలియదా అక్క? అట్లెట్లా తింటున్నావు? హే పొట్టి బుడంకాయ్. అరే స్కానర్ లేదు, చెకింగ్ లేదు, భలే వచ్చేసాడు కదా టోల్గేట్ కిందికెళ్ళి. పాపం ఆ పోలీసోడిని చూసేసిండే. అయినా సరే మనోడు ఇక చూస్తే ఉరుకుంటాడా? చూడండి వాడు ఎట్లా ఉరుకుతున్నాడో.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు?
చాలా మంది హైట్ పొట్టిగున్నానని ఫీల్ అవుతుంటారు కదా, పొట్టోళ్ళ వల్ల ఇలాంటి ఇంకెన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మరి. జై పొట్టి బుడంగిలు. కానీ వాడు నాకంటే బానే ఉరికిండు భయ్యా, అదైతే ఒప్పుకోవాల్సిందే.
ఏ కారేంటి అట్లా పోతుంది? ఓహో అక్కాయి లాగుతుందా? అంత చిన్న గుడ్డ ముక్కుతో లాక్కొని పోతుంది అనుకుంటుర్రే. ఇలాంటి విన్యాసాన్ని మా బామ్మ స్కూల్లో చదువుకునేటప్పుడే చేసి పడేసింది. లేకపోతే మమ్మల్ని మోసం చేస్తారు వాయ్.
నీకు ఎక్కువ తెలుస్తుంది, నాకు తక్కువ తెలుస్తుంది. ఇప్పుడు నేర్చుకున్నారు అన్నీ.
ఏంటి ఈ పొట్టిగాడు మళ్ళీ వచ్చాడు? ఇక్కడేదో స్టంట్ చేశాడు. దాన్ని ఈ పెద్ద ఆయన్ని చేయమంటే వాడు పల్లెక్కించుకొని నవ్వుకోవడం తప్ప ఇంకేం చేస్తలేడు. లేకపోతే పొట్టోళ్ళంటే అందరికీ చులకన. ఈ పొట్టోడైతే సూపర్ హ్యాపీ. చూడండి వాడి నవ్వుని. పాపం ఈ ఆంటీ టీవీలో రొమాంటిక్ సీన్ ని చూస్తూ తను గిట్టంగా చాక్లెట్ ని అదే విధంగా తినాలనుకుంటది. అనుకున్నట్టుగానే తింటది. బట్ చాక్లెట్ తినక ముందు జరిగిందేంటిదో ఓ లుక్ వేసుకోండి. ఈ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ నాలాంటి సోమరిగాళ్ళకి పనికొస్తదని తీసుకొచ్చాను. ఏం లేదులేండి, కళ్ళద్దాలు సెలెక్ట్ చేసుకొని మన కళ్ళు అందులో అతికించి దాన్నొక ప్రింట్ తీసుకొని కండ్లద్దాలపై పెట్టుకొని పడుకోవడమే అంతే. మరి ఏమైనా పనికొస్తే ఓసారి ట్రై చేయండి మీరు గిట్టంగా. భయ్యా గారు ట్రిమ్మర్ తో కటింగ్ చేసుకొనికే బా ఎగ్జైట్ అవుతుండు కదా, అట్లనే అనుకున్నట్టుగా న్యూ ట్రెండింగ్ హెయిర్ స్టైల్ ని గిట్టంగా రెడీ చేసుకున్నాడు. ఆ కళ్ళలో ఉన్న ఆ సంతోషాన్ని చూడండి. వాటిని ఆనంద బాష్పాలంటారు.
జరిగింది చెప్పండి సార్.
జరిగింది ఏముంటుందయ్యా, చెప్పిన దాన్ని రివర్స్ చేసుకో.
ఏ ఏ ఏందిది? టెడ్డీ బేర్ టెడ్డీ బేర్ లెక్కుండాలి. ఇలా అమ్మాయిలను పట్టుకొని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తావేంది అసలు? దీని పనే బాగుంది భయ్యా. ఇప్పుడు మన మగరాయుడు దగ్గరకు పోయింది చూడండి, వాణ్ణి ఎత్తుకోలే, పైగా తిప్పి తిప్పి పోరణ్ణి వేసేసే ప్లాన్లనే పడ్డది. ఆడోళ్లకు ఒక లెక్క, మగోళ్లకు ఒక లెక్క. మొత్తానికి నీ బుద్ధేంటిదో చూపించినవు. ఏందిరా ఈ పొట్టోడు మళ్ళీ వచ్చిండు?
ఎవడు పడితే ఆడు బొడ్డోడు బొడ్డోడు అంటే.
ఆ సరే అన్నా సరే, ఏంది ఇప్పుడు షూస్ ఇప్పినావు, అవతలికి పోతున్నావు. ఏంది అవతలికి వెళ్ళాలంటే షూస్ ఇప్పేసి వెళ్ళాలా? అది గిట కాదు, మళ్ళీ తిరిగి వచ్చి ఆ బురద నీళ్ళలోంచి వెళ్తున్నావు. ఛా, ఇందాక పొట్టోళ్ళు తోపు ఊపు మహా షార్పు అన్నా కదండి, కానీ కాదండి, అదంతా నిజం కాదని చెప్తున్నా. మరి ఏంటండి ఈ ఓవర్ యాక్షన్ పిచ్చి పని? బురదలోంచి పోనీకే షూస్ ఇప్పి అవతలికి ఎట్టి మరీ వెళ్తున్నాడు. మహానుభావులురా మీరు, మహానుభావులు.
ఎవర్రా మీరంతా?
పాప మీ అక్కాయి ఇక్కడ రీల్స్ తీస్తూ ఉంటది. అప్పుడే ఆ చున్ని మాటి మాటికి పైకి ఎగురుతూ వస్తూ ఉంటది. ఓ అక్కడ చున్నీ లేదు కదా, అయినా మన పిచ్చి కాకపోతే ఈ జమానాలా గిట అమ్మాయిలు చున్నీలతో ఉంటారా? అది గిట లైక్ల కోసం చేసే వీడియోలో.
అచ్చా.
హే హే షారుఖ్ ఖాన్, ఏందింత బక్కగా ఎండింది షారుఖ్ ఖాన్ గారు, పైగా డాన్స్ గిటంగా తప్పుతుందండి. అయినా షారుఖ్ ఖాన్ సాబ్ కిరాణం షాప్లో ఏం చేస్తుండబ్బా? ఈ అన్న ఎవరో గాని చూడనికే షారుఖ్ ఖాన్ లెక్కనే ఉన్నాడనేసి ఇలాంటి డేంజర్ సాహసాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ వాడికి తెలియంది ఏంటంటే ఇలాంటి డేంజర్ సాహసాలతో మనం ఎవరం భయపడమని. కాస్త జలుబు చేస్తున్నట్టుంది, అందుకే వాయిస్ తడబడుతుంది, పైగా ఎట్లెట్లనో వస్తుంది, ఏమనుకోమాకండే.
इसमें है नेजल स्प्रे, सरदर्द की।
गोली और कॉफ सिरप के गुण।
ఏందన్నా ఎవడేదిచ్చినా నోట్లో పెట్టుకొని తినేయడమేనా? ఏంటిదో ఏమో, చూసుకోవా ఏవి? అట్లనే ఓ చెంచా విషమిస్తే సచ్చురుకుంటావు. కాస్త ముందు వెనక చేతిలో నోట్లో ఏముందో గమనించు.
Okay okay.
ఇక్కడ సైకిల్ మీద సాఫీగా ప్రయాణిస్తున్న ఈ సైకిల్ బాబాయిని డిస్టర్బ్ చేయనికే వెనకాల నుంచి బైక్ మీద వేసుకొని చూడండి ఎట్లా వస్తున్నాడు. వస్తూ వస్తూనే వాడిని సైకిల్ నుంచి నెట్టుకుంటా అట్లా ముందుకు స్పీడ్ గా నెట్టుకుంటా పోతనే ఉంటాడు. అయినా సరే ఆ సైకిల్ పోరడు ఏదో ఒకలా చేసి వాడి నుంచి విడిపించుకునే అవుతాడు. అరే చూసుకోండిరా చూసుకోండిరా, ఏడకైనా పడతావురా రే. అయినా సరే ఈ బైకోడైతే వాడిని వదలతానే లేడు. ఏదో బాకీ ఉన్నట్టుగా చూడండి ఎట్లా తరుముతున్నాడో ఏమో, మరి నిజంగానే బాకీ ఉన్నాడో ఏమో మనకైతే తెలియదు అలాంటి ముచ్చట్లు. ముసలోడికి దసరా పండగ. ఈ మాటను బానే వినుంటారు కదా. చూడండి, ఈ మాటకు నిజమైన అర్థం అంటే ఇదే. నిజంగానే ముసలోడికి దసరా పండుగ. అసలు ఇలాంటి స్కూల్స్ కాలేజీలు ఎక్కడ నడుపుతున్నారండి? బహుశా మా ముసలోళ్ళకి తెలిస్తే ఈడనే ఉంటారేమో. హై బాబోయ్, నిజంగానే గ్యాంగ్ మొత్తం ఈడనే ఉంది కదరా.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఏంట్రా ఇంత కక్కుర్తిలో ఉన్నారు, ఏం చెప్పాలి ఇప్పుడు? వీళ్లకు అమ్మాయిలే కావాల్సి వచ్చింది. ఛీ.
తూ మీ బతుకులు జడ అయ్యో బతుకులా.
ఇలాంటి తీటా వేషాలు వేసే వాళ్ళ గురించి అప్కమింగ్ వీడియోలో చెప్పుకుందాం. అరే ఈ రోజు అయితే ఇంతే వీడియో. సో దోస్తులు చూశారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. కొంచెం మాట అటు ఇటు అయింది, వాయిస్ గిట్టంగా బ్రేక్ అవుతూ ఉంది, ఏమనుకోమాకండి. మరి చివరి దాకా చూసిరంటే ఖచ్చితంగా నచ్చే ఉంటది అనుకుంటున్నాను. అయితే ఓ లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.